సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా వారు రావాలి మీరు. ఐదు శ్రీ గురుమూర్తి స్వామి ఆశీస్సులతో బీజీఆర్ బుల్స్ వంకా గురవారెడ్డి బంకా గురవారెడ్డి గారు, పడమర గంగవరం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు ఉన్నారండి. ఆరు శ్రీ లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఏడు శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో నల్లూరు శివకృష్ణ చౌదరి గారు, వెంకట కృష్ణ చౌదరి గారు, అప్పాపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టిపిఆర్ మెమోరియల్ నారపరెడ్డి రామిరెడ్డి గారు, అగ్రికల్చర్ అడిషనల్ డైరెక్టర్, వింజమూరు వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. తొమ్మిది శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో చెన్నుపాటి నాగేంద్రబాబు గారు, ఉల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. పది పయ్యావుల శివనారాయణ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. పయ్యావుల కొండ గారు, బయ్యారం కంబైన్స్ ఉన్నారా? మీరు లేకపోయినా సరే డ్రా తీయడం జరుగుతుందండి, మీరు త్వరగా రావాలి. పదకొండు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ మెమోరియల్ మండవ సూరిబాబు గారు, దినేష్ చౌదరి గారు, కోమటినేని వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బేతంచెర్ల చిన్ననరసయ్య గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. పన్నెండు శ్రీ సత్యనారాయణ స్వామి ఆశీస్సులతో కాకునూరి వీరనారాయణ గారు, కొండకావూరు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. పదమూడు కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో కోట రాజ్యం గారు, కేఎంఆర్ బుల్స్, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా ఉన్నారుగా. పద్నాలుగు వెరిబోయిన రామకృష్ణ యాదవ్ గారు, కొండకావూరు, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. పెద్ద ఆయన నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
సతీష్ అన్న ఆయన.
పదిహేను శ్రీ నూకాలమ్మ తల్లి ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ పయ్యావుల నాగేశ్వరరావు గారు, చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. పదహారు శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో భోగాది నారాయణరావు గారు, శివరాం ప్రసాద్ గారు, శివరాం ప్రసాద్ మెమోరియల్ ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, మాజీ ఎంపీటీసీ గారు, తలగడదివి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా ఉన్నారయ్యా నాగాయలంక వారు.
శ్రీ విరుగుడమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎల్ఆర్ బుల్స్ సనకా పవన్ గారు, నంగిగడ్డ, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా కంబైన్స్. పదిహేడు శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో శాగంరెడ్డి లక్ష్మీ తరుణ్ రెడ్డి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. పద్దెనిమిది శ్రీ రాములవారు పోలేరమ్మ తల్లి బొడ్డు ఆశీస్సులతో బొడ్డు శ్రీనివాసరెడ్డి గారు, సినగంజాం, కొత్తపాలెం, సినగంజాం మండలం, బాపట్ల జిల్లా. పంతొమ్మిది శ్రీ వినాయక స్వామి ఆశీస్సులతో దామచర్ల సాంబశివరావు గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఇరవై శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో టిఎస్ఆర్ మెమోరియల్ తలసిల రవితేజ గారు, ఫణితేజ గారు, క్రాప, కొల్లూరు మండలం, గుంటూరు జిల్లా. మీ పేరు?
పేరు ఒకటి రాయాలి.
మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి.
కాసుల
కాసుల అశోక్ గారు, ఊరు బండారపల్లి, తాడికొండ మండలం, గుంటూరు జిల్లా.
కనీసం బండి నెల క్రాస్
రాస్తా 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 కంగారు.
అంటే రెండు
కాసుల దేవుడి పేరు చెప్పారు కదా, కాసుల రవి గారు కంబైన్.
ఆపించండి బన్ను.
ఇరవై ఒకటి ఇరవై రెండు అయినాయి. ఇరవై రెండు పేరు లేదేందా అని నాకు గుర్తొచ్చి ఫోన్ చేసి హడావిడిలో నీకు రాత్రి చెప్పాడు మర్చిపోయలేదు
బన్ను ఎక్కడా?
ఈ మార్పు ఈ మార్పే కదా,
అది రాద్దాంలే.
ఈ ఆప్షన్ మార్చినాడు కదా,
హలో బన్ను,
అన్ని లేడీస్ బొమ్మలు వచ్చినాయి.
మాట.
ఎన్నో పేరు? ఎన్నో పేరు? ఎన్నో పేరు అంటున్నా. కొత్త ఎన్నో పేరు అంటే ఫోన్ మీద.
ఏమండి శివయ్య గారు, కూర్చోండి.
మీరు తర్వాత ఏది ఇంకొకటి చెప్పారు, మీ తరఫునేనా?
ఇదైతే
ఇది మీ తరఫునేనా? జత ఉన్నాయి, ఇది కాకుండా అట్లాగే అట్లాగే.
నిన్న పని మనిషి లేని.
ఇంకేముంటాము? మీది ఇంకోటి ఉందా? సరే సరే, ఓకే, దాని గురించి ఏమి ఇబ్బంది లేదు.
ఇదేంది అది?
హీట్ ఎక్కింది.
హీట్ ఎక్కింది.
ఫ్యాన్ అనగా కూర్చో.
Fan fan హీట్ అయిపోయింది.
fan కూర్చో. పో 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 తీసుకో.
తలుగా ఇది కట్టుకోదు కట్టుకోదు నిలబడదు.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ ఎండు కొట్టు.
తెచ్చుకుంటే పోతుంది.
నా నా చేయబట్టు.
మీరు ఫ్యాన్ తెచ్చుకోలేదు. నాది ఎక్కువ.
Phone number nine one.
బ్లర్ వచ్చింది నాకు. దీని నుంచి ఇంతవరకు బ్లర్ వస్తుంది.
అదే ఏది?
దో
రేపల్లి అయితే రాశారు.
పైన గ్లాస్ కార్డు.
గ్లాసా?
పౌచ్ కార్డు.
పెట్రోల్ బంక్ దాటినామంటే సురేష్ బాబు.
వీడియో ఎగురుతుంది బొమ్మ.
ఇప్పుడు ఎట్లా ఎగురుతుంది చూడు వీడియో.
ఉందట.
నువ్వు తెచ్చుకోలేదు ఫ్యాన్, నువ్వు ఎవరు పోయినావు
చేదు అసలు చేదు ఇంకోటి
ఫ్యాన్?
ఎక్కడున్నా?
అది ఇక్కడ కనిపిస్తుంది అది కరుచుకుంటుంది కదా, అది అయస్కాంతం.
సరే సరే, ఏడో స్టేజీ దగ్గరే ఉండారా? టోకెన్లు కావాలి, రెండు రెండు ప్యాకెట్లు.
అది ఎట్లా కనిపించేది?
స్టిక్కర్.
చక్కెర వస్తుంది దానికి.
దానికి సంబంధించిన స్టిక్కర్ నా దాంట్లో తీసుకో,
బాజిరెడ్డి బాజిరెడ్డి ఫోన్ చేశాడు.
ఓపెన్గా చెప్తాను, ఎవరికి ముందు
ఫస్ట్ ఏమన్నా
దీంట్లో తీసుకుని పంపుకో.
కడితే వాళ్ళే లక్కీ. మీరు రెడీగా ఉండండి.
వీడియోలో
ఎమ్మెల్యే గారు మనం ఆయన ఎప్పుడు వస్తే మేము
ఆయన రాగానే
బాజిరెడ్డి బాజిరెడ్డి తీసుకో.
అప్పుడు పిలుస్తాం, మీరు రెడీగా ఉండండి.
బాజిరెడ్డి ఫ్యాన్ ఫ్యాన్ బాజిరెడ్డి
ఇక కంటిన్యూషన్గా
లాగిస్తే
కాడి బయట బయట పెట్టుకుని రెడీగా ఉంటాను.
రెడీ అయిపోగానే బయటికి వెళ్ళిపోవటం వాటితో సహా.
ఇంకా నీ ఇష్టం వచ్చినట్టు నిబంధనలు పెట్టు, కఠినంగానే పెట్టు, కఠినంగా.
సోదరులకు విజ్ఞప్తి, ప్రార్థిస్తున్నామండి. ఇరవై రెండు మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే రెండు నిమిషాల్లో వచ్చి పేరు నమోదు చేసుకోవాలి. మీరు స్వయంగా వచ్చి డ్రా సీటీ తీసుకోవాలి. పోటీలో పాల్గొంటున్నటువంటి రైతు సోదరులకు విజ్ఞప్తి. టీం ఆరుగురు, సమయం పది నిమిషములు.
ఆరుగురు తప్ప ఇతరులు ఎవరు కూడా అటువైపు కానీ ఇటువైపు కానీ ఉండాలి. కోర్టులో ఎవరు తిరగకూడదు. ప్రతి ఒక్క జతవారు కూడా కాడి కట్టుకుని రావాలి, కాడి కట్టుకుని బయటే కట్టుకుని రావాలి. అంతేగాని కాడి కట్టుకుని రావాలని ఎప్పుడో కట్టు రావడం కాదు. ఈ జత ప్రదర్శన జరిగే సమయంలోనే రెండో జత వారు, రెండో జత ప్రదర్శన జరిగే సమయంలో మూడో జత వారు, ఆ విధంగా ఎప్పటికప్పుడు రెడీగా ఉంటే త్వరగా పోటీలు పూర్తి చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతుకు కూడా ఇబ్బందులు ఉన్నాయి. మీరు వెయిటింగ్ ఛార్జీ పెట్టుకోవాలన్నా లేకపోతే ఇంటి దగ్గర పనులన్నీ మానుకుని చాలా భారంతో కూడినటువంటి పని ఇది. అది గమనించి ప్రతి ఒక్కరూ కూడా మీతో పాటు రైతు సోదరులు అందరూ కూడా ప్రతి ఒక్క రైతు సోదరుల ఇబ్బందిని గమనించి ప్రతి రైతు సోదరుడు కూడా వెంట వెంటనే తీసుకురావాలి.
బ్లాక్
ఒక ఐదు నిమిషాలు కనుక రాకపోతే మీకు తదుపరి జతం పిలవడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఒక రెండు జతల వారు వెంట వెంటనే పడితే ఒక ఐదు నిమిషాలు మాత్రం వారికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది తప్ప మిగతా వారికి ఎవరికి కూడా అవకాశం ఉండదు.
అంటే బొమ్మ కనపడతాను, ఆడ బొమ్మ
అది గమనించి ప్రతి ఒక్కరు కూడా కంటిన్యూషన్ గా మీకు తెలుస్తూనే ఉంటుంది ఎన్నో జత జరుగుతుంది, మన డ్రా సీట్లు ఎన్నో జత అక్కడ బయలుదేరితే ఇది స్టార్ట్ అవ్వకముందే బయలుదేరాలి. పది నిమిషాలంటే అక్కడి నుంచి ఇక్కడ రావడానికి పదిహేను నిమిషాలు పడుతుంది.
ఇది
ప్రతి ఒక్కరు కూడా ఎలర్ట్గా ఉండి త్వరగా వచ్చి ఈ పోటీలు పూర్తి చేసుకోవాలి.
ఆ సైడ్ లేదు లేదు సైడ్ మన సైడ్
వెంకటరామయ్య గారు ఉన్నారా? పత్తిపాడు గారు ఓకే.
కొద్దిగా బస్సు.
కంకణాల మురళయ్య గారు రేపల్లి వారు ఉన్నారా? ఓకే. జీవీఆర్ బుల్స్ గవర్నర్ రామసుబ్బరాజు గారు వేములూరు పాడు ఉన్నారు. ఆ కీలం పద్మారావు నాయుడు గారు అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పద్మా బుల్స్ లింగయ్య చౌదరి గారు ఊట్కూరు వారు సైదాపురం నెల్లూరు జిల్లా
ఉండ ఉండు.
ఉన్నావయ్యా? ఓకే.
చెప్పరా.